మీ కృపావరములను దయచేయవచ్చు. ఈరోజు ఎవరికైనా మీ దయ కావాలి. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి రెండు వచనాలు దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుననుసరించే వారు ఒకరికొకరు ఎలాగ మెలగాలో బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. ఎల్లప్పుడూ వినయము సాత్వికముతో ఉండాలి, ఇతరుల తప్పులను అంగీకరించాలి. అయితే మీరు సహించలేని ఆ ఒక్క కుటుంబ సభ్యుని సంగతి ఏమిటి? సోషల్ మీడియాలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వారి సంగతి ఏంటి? సబబు కాని బాస్ సంగతి ఏంటి? లేక అల్లరితో ఇబ్బంది పెట్టే మీ పొరుగువారి సంగతి ఏమిటి? మీకు తెలుసా, ఇటువంటి సవాళ్లతో కూడిన అనుబంధాలలో మనము ఎదగడానికి దేవుడు వాడుకుంటాడు. కొన్నిసార్లు కొంతమందిలోని పిచ్చిని ఉద్రేకించే లక్షణాలు మనలో ఉన్న లోపాలను వెలికితీసే ఒక శక్తివంతమైన కార్యముగా ఉంది. ఒకవేళ మన దృష్టి ఇతరుల తప్పులపైనే ఉన్నట్టయితే మనము వినయముగానూ సాత్వికముతోనూ ఉండే అవకాశం కోల్పోతాం. లేకపోయినట్లయితే మనలను మనమే ఆ యొక్క పరిస్థితి నుండి, సంబంధాల నుండి తెగగొట్టుకుంటాం. మనలో అనేక మంది నిరవధికంగా ఇతరుల చెడుతనము చేత ప్రేరణ కలుగకుండా ఉన్నారు. ప్రతిఫలంగా మన గుణాతిశయాలను అభివృద్ధి చేసుకుంటూ వాటిని వద్దనుకుంటున్నాం. మనము దేవుని పిలుపునకు లోబడతాం, ఎందుకంటే ఆయన మీదున్న ప్రేమను బట్టి. మనమింకా బాధించేవారముగా ఉన్నప్పటికీ ఆయన కృపను తెలుసుకున్నాం. ఆయన మనల్ని ప్రేమించడం మాత్రమే కాదు, ఇతరుల పట్ల మనము దయగలవారిగా ఉండటానికి ఆయన తన పరిశుద్ధాత్మ శక్తిని మనకు అనుగ్రహించాడు. దుర్భరమైన సంబంధాలలో మనం ఎంతగా దయగలిగిన వారముగా ఉండాలనుకున్నా మన మంచితనాన్ని ఆధారము చేసుకోలేము. ఎప్పుడైతే మనము పరిశుద్ధాత్మ ద్వారా సాత్వికముతోనూ వినయముతోనూ ఉంటామో మనము వ్యక్తిగతముగా ఎదగగలము. వాస్తవానికి కృప మనకు అనుగ్రహించబడినందున కృపను మనము విస్తరించుదాం. ఈరోజు మీ జీవితములో ఎవరికి ఆ కృప అవసరమయ్యుందో వారిని కనుగొనండి. మీరు పొందుకున్న ఆ కృపను వారికి అందించండి. దేవుడు దీవించునుగాక.